ప్రపంచ ప్రసిద్ధి పొందిన పూరీ జగన్నాథుని రథయాత్ర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ప్రతి ఏడాది ఆషాఢ శుద్ధ విద్య నాడు నిర్వహించే ఈ పవిత్ర యాత్రను ప్రత్యక్షంగా తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు పూరికి తరలి వస్తుంటారు. ఆలయ ప్రాంగణం నుంచి గుడించా మందిరానికి మూడు రథాల వెంటే భక్తులు కదిలి వెళ్తుంటారు. దీంతో ఈ మహత్తర ఘట్టానికి సంబంధించిన విషయం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. కాగా ఈ ఏడాది రథయాత్రను ప్రత్యక్షంగా తిలకించేందుకు సుమారు 12 లక్షల మంది భక్తులు పూరిలో హాజరవుతారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే పూరి నగరం భక్తులతో కిక్కిరిసిపోగా ఒడిశా ప్రభుత్వం ఈసారి భద్రతకు మరింత ప్రాధాన్యం ఇచ్చింది. దాదాపు 275 ఏఐ ఆధారిత సీసీ కెమెరాలు, డ్రోన్లు ఏర్పాటు చేశారు. అలానే భద్రత కోసం 10,000 మంది పోలీస్ జవాన్లను నియమించారు. ప్రత్యేక నిఘా ఏర్పాట్లు చేశామని రాష్ట్ర డీజీపీ వెల్లడించారు. ఇక భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వైద్య ఏర్పాట్లపై కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. 69 తాత్కాలిక ఆరోగ్య కేంద్రాలు, 64 అంబులెన్స్లు, 265 ఆసుపత్రి పడకలు, 378 అదనపు డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది విధుల్లో ఉండనున్నారు. ఎయిమ్స్ భువనేశ్వర్ నుంచి స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా విధుల్లో పాల్గొంటున్నారు. ఇక మరోవైపు ఈసారి యాత్రను ప్లాస్టిక్ రహితంగా నిర్వహించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పర్యావరణ అనుకూలంగా ఉండేలా వాలంటీర్లు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో ప్రచార కార్యక్రమాలు చేపడుతున్నారు. వృద్ధులు, దివ్యాంగుల కోసం ప్రత్యేక వాహనాల సౌకర్యం, భక్తుల కోసం శరణార్థి కేంద్రాలు ఏర్పాటు చేశారు. భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాలు, నీటి పంపిణీ వంటి సేవలు అందుబాటులో ఉన్నాయి. తలపాగా, శీతల పానీయాల వితరణ కూడా జరుగుతుంది. పూరికి వెళ్ళలేని భక్తుల కోసం రథయాత్రను లైవ్ స్ట్రీమ్ ద్వారా ప్రసారం చేస్తున్నారు. ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానల్ ద్వారా యాత్రను ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. జగన్నాథుని రథయాత్ర కేవలం ఆధ్యాత్మికంగా మాత్రమే కాకుండా సంస్కృతి, విశ్వశాంతికి ప్రతీకగా నిలుస్తుందని చెబుతున్నారు.